Friends, welcome back to our channel M K talks. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చి జనవరి నెలలో వచ్చే ముఖ్యమైన పండుగల గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వైకుంఠ ఏకాదశికి సంబంధించిన మూడు వందల రూపాయల టికెట్లను ఆన్లైన్లో ఉదయం పదకొండు గంటలకు టీటీడీ దేవస్థానం వాళ్ళు రిలీజ్ చేస్తున్నారండి. వీలైన భక్తులందరూ తప్పకుండా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిసెంబర్ ముప్పై అమావాస్య. అమావాస్య తరువాత పుష్యమాసం అయితే ప్రారంభమవుతుందండి. ఈ పుష్యమాసంలో ఫస్ట్ వచ్చే గురువారం, ఇప్పటి వరకు గురు లక్ష్మీ గురువారాల పూజని చేసుకోలేని వాళ్ళు ఈ పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం అయినా సరే లక్ష్మీ గురువారం, అంటే మార్గశిర మాసంలో మనం లక్ష్మీ గురువారాల పూజన అయితే చేస్తాం కదండి. ఇప్పటి వరకు వీలవ్వని వాళ్ళు ఈ పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం అయినా సరే చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చి జనవరి ఒకటి ఆంగ్ల సంవత్సరాది న్యూ ఇయర్ అందరికీ తెలుసు కదండి. నెక్స్ట్ వచ్చేసి జనవరి పది వైకుంఠ ఏకాదశి. దీనినే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. తిరుమలలో పది రోజుల పాటు ఉత్తర ద్వార దర్శనం అయితే ఉంటుందండి. అంటే జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు ఈ ఉత్తర ద్వార దర్శనం అయితే ఉంటుందండి. తిరుపతిలోని ప ఈ పది రోజుల పాటు తిరుపతిలోని తొమ్మిది ప్రధాన కేంద్రాలలో ఫ్రీ టికెట్స్ కూడా ఇస్తారండి. అంటే ఈ పది రోజులు తిరుపతిలోని విష్ణు నివాసం, అలాగే శ్రీనివాసం, భూ కాంప్లెక్స్, ఇక్కడ ఒక నైన్ ప్లేస్లు అయితే ఉంటాయండి స్టాల్స్ లాగా. అక్కడైతే మనం ఆధార్ కార్డు అవైతే తీసుకొని వెళ్ళి కూపన్ అయితే తీసుకోవచ్చండి. మనకి టైమింగ్తో సహా ఇస్తారు. అవి అయితే ఫ్రీ దర్శనానికి, కాకపోతే మనం లైన్లో వెయిట్ చేయాలి. మనం ఆధార్ కార్డు కనుక తీసుకొని తీసుకొని వెళ్ళి లైన్లో కనుక వెయిట్ చేయగలిగితే ఆ పది రోజులైతే ఉత్తర ద్వార దర్శనము ఫ్రీగా ఫ్రీగానే చేసుకోవచ్చండి. వీలైన వాళ్ళందరూ అలా కూడా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ వచ్చి జనవరి పదకొండు శనివారం శని త్రయోదశి. అంటే త్రయోదశి అనేది శనివారం వస్తే ఆ రోజుని శని త్రయోదశి అంటారు. ఈ రోజైతే నవగ్రహాలకైతే నువ్వుల నూనెతో నువ్వులతో అభిషేకం చేసి పూజనైతే చేసుకుంటారండి. నెక్స్ట్ వచ్చేసి జనవరి పదమూడు భోగి పండుగ. భోగి పండుగ రోజు ఇంకా తెలుసు కదండి, భోగి మంటలు వేసుకోవడం, పిల్లలకైతే భోగి పండ్లు కూడా పోస్తారు. నెక్స్ట్ వచ్చి జనవరి పద్నాలుగు మకర సంక్రాంతి. సూర్యుడు ఈరోజు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈరోజు చాలామంది పెద్దవాళ్లకు అంటే చనిపోయిన వాళ్లకు బట్టలనైతే పెట్టుకుంటారండి.
మా ఏరియాలో అయితే ఇది పెద్దల పండగ అని కూడా అంటారు. నెక్స్ట్ వచ్చేసి జనవరి పదిహేను కనుమ పండగ. దీనినే పశువుల పండుగ అని కూడా అంటారండి. మా చిన్నప్పుడైతే పశువులనైతే నీటుగా వాష్ చేసి క్లీన్ చేయడం, పసుపు రాయడం, కుంకుమ పెట్టడం, డెకరేషన్ కూడా అండి. అవి ఉంటాయి కదా పశువులకు పెట్టేవి, అవి అయితే తెచ్చేసి నీట్గా డెకరేషన్ కూడా చేసేవాళ్ళండి. అంటే పశువుల్ని ఆ రోజైతే పూజిస్తారండి. నెక్స్ట్ వచ్చి జనవరి పదహారు ముక్కనుమ. చాలామంది బొమ్మల కొలువైతే పెట్టుకుంటారండి ఆనవాయితీ ఉన్నవాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి జనవరి పదిహేడు సంకష్టహర చతుర్థి. తెలుసు కదండి, ఆ రోజు సంకష్ట గణపతికి సంకష్టహర చతుర్థి పూజన అయితే చేసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి జనవరి ఇరవై ఐదు శనివారం ఏకాదశి వచ్చిందండి. జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే. నెక్స్ట్ జనవరి ఇరవై ఏడు సోమవారం మాస శివరాత్రి అంటే ప్రదోష వ్రతం. నెక్స్ట్ జనవరి ఇరవై తొమ్మిది వచ్చి చొల్లంగి అమావాస్య. జనవరి ముప్పై నుంచి మాఘమాసం అయితే ప్రారంభమవుతుందండి. అంటే మాఘ స్నానాలు ఆరంభమవుతాయి. ఇప్పటి నుంచి సూర్య ఆరాధన అయితే చేసుకోవచ్చండి. ఇవి జనవరిలో ఉన్న ముఖ్యమైన పండుగలు. నా వీడియో కనుక మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే చూస్తూ ఉండండి. Thanks for watching.